హైదరాబాద్ మరో అంతర్జాతీయ టోర్నమెంట్కు వేదిక కానుంది. ప్రతిష్టాత్మక ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ కప్ నాలుగో ఎడిషన్ గచ్చిబౌలిలోని అథ్లెటిక్ స్టేడియంలో మూడు, ఆరు, తొమ్మిదవ తేదీల్లో జరగనుంది. భారత్, సిరియా, మారిషస్ దేశాలు ఈ టోర్నీలో పాల్గొంటున్నాయి. Telangana sports authority, all India football federation సంయుక్తంగా ఈవెంట్ నిర్వహిస్తున్నాయి. కొన్నేళ్లుగా అంతర్జాతీయ ఈవెంట్కి నోచుకోని గచ్చిబౌలి మైదానం దీని ద్వారా క్రీడాభిమానులకు వినోదాన్ని పంచనుంది. టోర్నమెంట్ కోసం మైదానాన్ని అధికారులు అంతర్జాతీయ హంగులతో తీర్చిదిద్దారు. ఆ ఏర్పాట్లకు సంబంధించి Telangana football association general secretary పాల్గొనతో మా ప్రతినిధి ముఖాముఖి.
హైదరాబాద్ వేదికగా జరగబోయేటువంటి ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ కప్కు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? గచ్చిబౌలి మల్టీపర్పస్ స్టేడియంలో ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి? ప్రస్తుతం మనతో పాటు food Telangana football association general secretary Palguna గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, మ్యాచ్ల కోసం ఎలాంటి ఏర్పాట్లు?
నమస్తే. యా, we are lucky అండి మేము, ఎందుకంటే ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ తర్వాత మన దగ్గర ఇంటర్నేషనల్ మ్యాచ్ అవుతుంది. ఆఫ్టర్ ఆఫ్రో ఏజ్ గేమ్స్ అయిన తర్వాత. లక్కీ ఏంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు హిమ్సెల్ఫ్ ఫుట్బాల్ ప్లేయర్. సో ఆయన చొరవ వల్లనే ఇదంతా ఇట్లా జరుగుతుంది. యాక్చువల్గా ముందు స్టేడియంకి మనకు చైర్స్ అన్ని లే ఉండేది కాదండి. సో ఆఫ్టర్ సీఎం అయిన తర్వాత మేము కలవడం జరిగింది. ఆయన ఇండియా, సో ఆయన ఫుట్బాల్ ప్లేయరే కాబట్టి సో నన్ను రిక్వెస్ట్ చేశాడు, ఏదైనా ఇంటర్నేషనల్ మ్యాచ్ ఇక్కడ తీసుకొని మనం చేద్దామని. సో ఆ మాటలలో ఆయనకు చెప్పాము, sir bucket chairs compulsory sir, FIFA rules అది, అంటే ఎంత ఖర్చు వస్తుందో అది చెప్పి తర్వాత ఇమీడియట్గా బకెట్ చైర్స్ చేశారు, విఐపి చైర్స్, ఇవన్నీ చైర్స్ చేశారు. దీనికి చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. So I'm very happy, ఎందుకంటే బీయింగ్ ఒక ఇంటర్నేషనల్ ఫుట్బాల్ ప్లేయర్ని మన హైదరాబాద్లో చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటర్నేషనల్ మ్యాచ్ జరుగుతుంది. ఇది ఇంటర్నేషనల్ కాంటినెంటల్ కప్ అని. సో దానికి ఇండియా, సిరియా అండ్ మారిషస్ ఆడుతున్నాయి. మ్యాచ్కి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇనాగ్రేషన్కి వస్తున్నారు. ఆయనతో పాటు మొత్తం క్యాబినెట్ అంత వస్తుందని నాకు న్యూస్. అంతేకాకుండా స్టేడియం అంతా ప్యాక్ అవుతుందని అనుకుంటున్నాను చాలా రోజుల తర్వాత. సో ఈ ఫెడ్ లైట్స్లో అవుతుంది మ్యాచ్. ఎగ్జాక్ట్లీ సెవెన్ థర్టీకి కిక్ ఆఫ్ అవుతుందండి. ఈ రోజులు ముందు రోజులు ఎట్లయితే మన హైదరాబాద్ నుంచి ఎనిమిది మంది ఒలింపియన్స్ అండ్ కోచ్ మన ఉండేవాడు. సో తర్వాత కొన్ని రోజులు స్పోర్ట్స్ని ఇగ్నోర్ అయింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని పెద్ద బడ్జెట్ పెట్టాడు. బడ్జెట్ త్రూ ఇవన్నీ జరుగుతున్నాయి. సో ముందు ముందుకు ఇలాంటి ఇంటర్నేషనల్ మ్యాచ్లు పిల్లలు చూసి మంచిగా నేర్చుకొని చదువుతో పాటు గేమ్స్లో ఉంటే డెఫినెట్గా పిల్లలు చదువులో కూడా ఎంకరేజ్ అవుతుంది, స్పోర్ట్స్ ఎరీనాలో కూడా ఉంటారు. లేకపోతే కష్టం అండి, చదువుల మీదనే ప్రెషర్స్ అవుతుంది. ఆటలలో కూడా పేరెంట్స్కి రిక్వెస్ట్, మీ ఛానల్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్న పేరెంట్స్ కూడా స్పోర్ట్స్ ఫీల్డ్లో వదలాలని.
ముఖ్యంగా తెలంగాణతో పాటు హైదరాబాద్లో ఉండేటువంటి ఫుట్బాల్ ప్రేమికులకి ఎలాంటి మ్యాచ్లు మనం చూడొచ్చు అనుకోవచ్చు?
లే డెఫినెట్ అండి, ఇంటర్నేషనల్ మ్యాచెస్ అంటే that is very good అండి.
మీరు అందులో రేవంత్ రెడ్డి గారు సార్ ప్లీజ్ ఏమన్నారంటే, స్పోర్ట్స్ మ్యాన్ ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం పాసెస్ ఇస్తున్నాము. సో అందరు ఇది చూసి వాళ్ళ ప్లేయర్లు ఆడుతుంటే మనం అన్ని నేర్చుకోవచ్చు, ఆ స్కిల్స్, వాళ్ళ డెడికేషన్ అవన్నీ. సో నేర్చుకొని పిల్లలు వాళ్ళు కూడా ప్రొఫెషనల్ ఫుట్బాల్ ప్లేయర్స్ కావచ్చు. అదేవిధంగా మన హైదరాబాద్లో ఐఎస్ఎల్ టీం ఉంది, I league team ఉంది, అన్ని టీమ్స్ ఆడుతున్నాయి. సో ముందు రోజులు ఫుట్బాల్కి ఏదైతే ఉండేనో అది వస్తుందని నేను ఆశిస్తున్నా. ఒక ఇండియా ప్లేయర్గా, బీయింగ్ ఏ సెక్రటరీ, అందరికీ జనాలకు నేను రిక్వెస్ట్ చేస్తున్న మ్యాచెస్కి అందరు రావాలి. మీరంతా చేస్ చేస్తుంటే ప్లేయర్స్కి కూడా ఒక ఆక్సిజన్ లాగా ఉంటుంది. వరల్డ్ ర్యాంకింగ్ని బట్టి చూస్తే మనము one twenty eight twenty four ranking అండి. అట్లనే మనకు ఏంటంటే సిరియా is మన కన్నా బెటర్ టీము, మారిషస్ కొద్దిగా ఉంది. బట్ ఏ టీం అయినా మనం అది తక్కువ ఉందని అనలేము. మ్యాచ్ రోజు అందరూ లెవెన్ ప్లేయర్స్ కష్టపడాలి. సో ఏ చిన్న ఛాన్స్ దొరికినా వదలొద్దు, స్కోరింగ్ చేస్తేనే ఆ టీం నెగ్గుతుందండి. Thank you అండి.
హైదరాబాద్లో ఉన్నటువంటి ఫుట్బాల్ ప్రియులకి, ప్రేక్షకులకి మంచి వినోదాన్ని పంచుతాయి. దాంతోపాటుగా హైదరాబాద్లో మరింత మందిని ఫుట్బాల్ ప్లేయర్గా తయారు చేసేందుకు ఇలాంటి గేమ్స్ ప్రోత్సహిస్తాయని ఫాల్గుణ గారు చెప్తున్నారు. కెమెరా నరేందర్తో నాగార్జున, ETV News, హైదరాబాద్.